అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆగస్టు నెలలో 14 రోజులు బ్యాంకులకు సెలవులు అంటూ ఇప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అంటే ఆగస్టు నెలలో ఏ ఏ రోజుల్లో సెలవులు ఉంటున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టులో బ్యాంకులకు సెలవులు. ఇక బ్యాంకులు ప్రతి పౌరుడి జీవితంలో ముఖ్యమైన భాగంగా మారాయి. అటువంటి పరిస్థితుల్లో ఏ ఏ రోజుల్లో బ్యాంకులకు సెలవులు ఉండబోతున్నాయో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇక Reserve Bank of India RBI తన వెబ్సైట్లో ప్రతి నెల సెలవుల జాబితాను విడుదల చేస్తుంది. ఇక వివిధ కారణాల వల్ల ఆగస్టులో దాదాపుగా 14 రోజుల పాటు బ్యాంకులు మూతపడతాయని ఆర్బీఐ తెలిపింది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సమాచారాన్ని సేకరించి తదుపరి నెలల్లో బ్యాంకు సంబంధిత పనిని ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ఆగస్టులో రక్షాబంధన్, జన్మాష్టమి వంటి పెద్ద పండుగలు రానున్నాయి. దీంతో ఆగస్టు 15వ తారీఖున స్వతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు బ్యాంకు సంబంధిత పని గురించి జాగ్రత్తగా ఆలోచించవలసి ఉంటుంది. తద్వారా మీరు సమస్యలను నివారించవచ్చు. దీనివల్ల మీ సమయం కూడా వృధా కాదు. ఇక రక్షాబంధన్, జన్మాష్టమి మరియు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవులైతే ఉంటాయి. ఇది కాకుండా దేశవ్యాప్తంగా 4 ఆదివారాలు మరియు 2 శనివారాలు కూడా బ్యాంకులు మూసివేయబడతాయి. ఇక ఆగస్టులో బ్యాంకులకు సెలవు దినాలైతే ఒకసారి తెలుసుకుందాము. ఇక ఆగస్టు 3వ తారీఖున ఖేర్ పూజ అగర్తలాలో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 4వ తారీఖున ఆదివారం దేశం మొత్తం సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 7వ తారీఖున హరియాలీ తీజ్ హర్యానాలో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 8వ తారీఖున టెన్నాంగ్లో రామ్ ఫాత్ కాక్జాక్లో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 10వ తారీఖున రెండవ శనివారం దేశవ్యాప్తంగా సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 11వ తారీఖున ఆదివారం దేశవ్యాప్తంగా సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 13వ తారీఖున పేట్రియాట్ డే ఇంఫాల్లో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 15వ తారీఖున స్వతంత్ర దినోత్సవం దేశవ్యాప్తంగా సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 18వ తారీఖున ఆదివారం దేశవ్యాప్తంగా సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 19వ తారీఖున రక్షాబంధన్ అహ్మదాబాదు, జైపూరు, కాన్పూరు, లక్నోతో సహా అనేక ప్రదేశాల్లో సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 20వ తారీఖున శ్రీనారాయణ గురు జయంతి కొచ్చి మరియు తిరువనంతపురంలో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 24వ తారీఖున నాలుగవ శనివారం దేశవ్యాప్తంగా కూడా సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 25వ తారీఖున ఆదివారం దేశం మొత్తం సెలవు అయితే ఉంటుంది. ఇక ఆగస్టు 26వ తారీఖున జన్మాష్టమి దేశం మొత్తం సెలవు అయితే ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆగస్టులో దాదాపుగా 14 రోజుల పాటు అయితే బ్యాంకులకు అయితే సెలవులు అయితే రానున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.